Hi friends, welcome to rnkkitchen. Kudumulu, ఉండ్రాలు, మోదకాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ వేడైన తర్వాత అందులో బియ్యం పిండి పోసుకోవాలి. పోసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. పిండి అంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చేయితో తీసుకొని ఇలా ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత మోదకాలు చేసుకోవాలి. ఇలా చేయితో ఇలా ఇలా అనుకుంటూ మోదకాలు చేసుకోవాలి. తర్వాత ఉండ్రాలు చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కుడుములు, ఉండ్రాలు, మోదకాలు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ఒక కింద ఒక ప్లేన్ గిన్నె పెట్టుకొని తర్వాత ఈ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. వినాయకుడికి చప్పుడు కుడుములు, చప్పుడు ఉండ్రాలు అంటేనే చాలా ఇష్టం. అందుకే ఇలా చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.